మోదుపు ఆకులతో తయారు చేసిన ఒక ఇస్తరాకుని మనం భోజనం చేయడానికి ఉపయోగిస్తాం. ఆ ఇస్తరాకులో ఏమున్నదంటే, మనం ఇస్తరాకు భోజనం చేసే వరకు ఆ ఇస్తరాకుని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. మట్టి కూడా అంటుకోకుండా ఆ ఇస్తరాకుని చూసుకుంటాం. ఆ ఇస్తరాకుని మొక్కొని భోంచేసుకుంటాం. అటువంటప్పుడు భోజనం అయిపోయిన తర్వాత ఆ ఇస్తరాకుని విసిరేస్తాం. మనిషి జీవితం కూడా అదే విధంగా ఉంటుంది మిత్రమా. ఎందుకంటే మనిషి ఎంత డబ్బు సంపాదించినాడు, ఎంత బంగారు సంపాదించినాడు, ఎన్ని ఆస్తులు సంపాదించినాడు, ఎంత అందంగా పుట్టినాడు అనేది ముఖ్యం కాదు. మన ఊపిరి పోగానే ఇస్తరాకుని ఏ విధంగా మనం పారేసి వస్తామో, మన ఊపిరి కూడా పోతేనే ఊరు బయటికి ఆ ఇస్తరాకు ఎలా వేస్తారో అదే విధంగా మనల్ని ఊరు బయట శ్మశానంలోకి వేసొస్తారు. బాగా గుర్తు పెట్టుకోండి మిత్రమా. ఎందుకంటే ఊపిరి ఉన్నన్నాళ్ళే ఏదైనా కానీ, ఊపిరి పోతేనే ఏడిది కూడా లేదు. కనీసం నువ్వు సంపాదించిన డబ్బు కావచ్చు, ఆస్తి కావచ్చు, అంతస్తులు కావచ్చు, ఏదైనా సరే కనీసం నువ్వు ఒక్క రూపాయి చిల్లర కూడా తీసుకొని పోవడానికి నీకు అవకాశం లేదు. నీ పై మీద తెల్ల గుడ్డ కప్పుతారు కదా, ఆ గుడ్డకి జవీలు కూడా ఒక్క రూపాయి కాసు తీసుకొని పోవడానికి కూడా దానికి కూడా జవీలు కూడా ఉండవు మిత్రమా. బాగా ఆలోచించుకోండి. ఎంత కష్టపడినా కూడా జీవితంలో ఎవరు కూడా ఒక్క రూపాయి తీసుకుపోలేరు. లేని వాళ్ళకి ఉన్నవాళ్ళు సహాయం చేయండి, సంతృప్తి పడండి, సంతోషంగా ఆనందంగా ఆశ్రయాలు తీసుకోండి. అంతేకాని ఉన్నవాళ్ళు ఎవరికైనా సరే ఎంతో కొంత పేదవాళ్ళకి సహాయపూర్వకంగా నిలబడండి మిత్రమా. లేదు, మీతో డబ్బు లేదు అని అనుకోండి, కనీసం మంచి మాటైనా చెప్పి వాళ్ళ బతక తీరు గురించైనా చెప్పాల్సిందిగా మనలో ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి మిత్రమా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హాయ్ మరి.